నుండి మన వెలుగు సంస్థకు ఈ రోజు విచ్చేసినటువంటి thank you sir, welcome sir. Donate చేసినారు. సో వీళ్ళు మనకి గత మనము 2000 గత 20 సంవత్సరాల నుండి మనకు కావాల్సినటువంటి నీడ్స్ని ఏదైతే పిల్లలకి డిజేబుల్డ్ వాళ్ళకి కూడాను పిల్లలకి బెంచ్లు, కుర్చీలు, మళ్ళీ సోలార్ సిస్టమ్, లైటింగ్ సిస్టమ్ కానీ, సోలార్ వాటర్ హీటర్ కానీ, మరి ఉన్నాయో Indian Oil Corporation వాళ్ళు CSR fund నుండి చాలా వరకు మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మనకు ముఖ్యంగా ఆనంద్ గారు సార్ ద్వారా మాకు ఫస్ట్ Indian Oil Corporation వాళ్ళ ఇది లింకప్ ఏర్పడింది CSR దీని నుండి. దానికి కైలాష్ కాంత్ గారు సారు చాలా సహయోగాన్ని అందిస్తూ ఇన్ని సంవత్సరాల నుండి మనకి చాలా సహయోగాన్ని అందిస్తూ చాలా వరకు ఈ పిల్లలకు కానీ వృద్ధులకు కానీ సంస్థకు వాళ్ళ సహాయ సహకారాలను అందిస్తూ ఉన్నారు. దాంతోపాటు మనకి ఫస్ట్ మన వెహికల్ కావాలి అని చెప్పినప్పుడే వెంటనే విజిట్ చేసి మనకి అసెస్ చేసి మన నీడ్స్ని తెలుసుకొని ఇక్కడ అవసరం ఉందా లేదా అని తెలుసుకొని వాళ్ళు మనకి ఈ వ్యాన్ని మీ అందరికీ ఎంతో మనకి బయట పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కూడా మనకి వెహికల్ హాస్పిటల్కి పోవాలన్నా లేదా ఇంకా సర్వీస్ని మనం పెంచాలన్నా వెహికల్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సో ఇంకా మంచి మరింత సర్వీస్ని మనం పెంపొందించుకోవడానికి Indian Oil Corporation వారు మనకి ఇంత సహాయ సహకారాలను అందించినారు. వాళ్ళకి మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you sir, thank you so much. ఈ దీంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా దీనికి సహాయకాలను అందించినటువంటి వాళ్ళు ఇండియన్ ఆయిల్ తరపు నుండి దీంతో ముందుకొచ్చి ఇచ్చేసినటువంటి వాళ్ళు అరుణ్ కుమార్ గారు సార్, ఎస్ఎం సీనియర్ మేనేజర్ గారు, అమిత్ సర్దార్ గారు DGM గారు, అలాగే ప్రేమ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ అంటే మేనేజర్ గారు వీరు, క్రాంతి ఆనంద్, క్రాంతి గారు అసిస్టెంట్ మేనేజర్ గారు, మరియు ఆనంద్
IOC
IOC dealer గారు. సో వీళ్ళందరూ మన సంస్థకు ఈ వ్యాన్ రావడానికి వీళ్ళందరూ సహాయాన్ని అందించి IOC తరపు నుండి CSR దీని నుండి మనకి ప్రొవైడ్ చేసినారు. Thank you so much sir, thank you so much sir. మీరు ఏమైనా చెప్పాలంటే చెప్పండి మాకు.
మేబీ మే are June ఆ టైంలో వచ్చాం. సో అప్పుడు ఫస్ట్ అసెస్మెంట్ కోసమని వచ్చాము. సో అప్పుడే మనకి ఈ వెలుగు ఆర్గనైజేషన్ మాకు తెలిసింది. అంటే కైలాష్ కాంత్ గారికి ముందు తెలుసు, కానీ మనలాంటి కొత్త వాళ్ళకి అప్పుడు తెలిసింది ఇక్కడ ఇలా ఉందని. అప్పుడే చాలా మంచి సేవ చేస్తున్నారని మీరు అందరూ అప్పుడే తెలుసుకున్నాం. సో దాని ప్రకారమే రికమెండేషన్ కూడా ఇచ్చాము. సో కాకపోతే.